జగదేగ వీరుడైనటువంటి అర్జునుడికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారి పాదపద్మాలకు నమస్కారం ముందు మనకి చావుని ముందే అంచనా వేయొచ్చు మనం అలాగే మనకి చావు కూడా సిగ్నల్ ఇస్తుంది దాన్ని మనం గ్రహించగలిగేటటువంటి కెపాసిటీ మనం పెంచుకోవాలి దానికోసమే ఈ మెడిటేషన్లు ఈ పూజలు పురస్కారాలన్నీ ఇప్పుడు ఒక వ్యక్తి ఉంటాడు తెగ పూజలు చేస్తున్నాడు మోక్షం వచ్చేస్తుంది అంటారు మోక్షం ఏంటి మోక్షం ఏంటి దాని డెఫినేషన్ ఏంటి అసలు స్వామీజీలందరూ వెళ్ళి నాకు ఇల్లు కావాలని అడిగామనుకో వాళ్ళు ఏమంటారు ఇల్లు వాడి ఇల్లు కట్టుకుంటాడు మంత్రగాళ్ళు వీళ్ళు వాళ్ళ ఇల్లులు కట్టుకుంటారు కానీ మీకు ఇల్లునిచ్చే కెపాసిటీ ఉంటుందా ఉండదు అందువలన వాళ్ళు ఏం చేస్తారంటే టాపిక్ని డైవర్ట్ చేయడం కోసం పరమాత్మ ఉన్నాడు మోక్షం కోసం సాధన చేయి ఇలా డైవర్త్ చేస్తారు కాబట్టి మనము జన్మ ఎత్తిన తర్వాత మనకి ఆటోమేటిక్గా మన సాధన మనకి తెలుసు అదే రమణ మహర్షుల వారు చెప్తారు భగవాన్ రమణ మహర్షుల వారు తిరునా ఆయన ఏం చెప్తారంటే నిన్ను నువ్వు తెలుసుకో అంతే నిన్ను నువ్వు తెలుసుకున్నావు అంటే నువ్వు ఎక్కడి నుంచి పుట్టావు నువ్వు ఇప్పుడు జీవితం జీవిస్తున్నావు ఎక్కడ చచ్చిన తర్వాత ఎక్కడ పోతున్నావు దట్స్ ఆల్ మ్యాటర్ క్లోజ్ ఈ ప్రపంచం అంతా నీ వెనక వస్తుంది అంటారు ఆయన ఐదో క్లాస్ చదువుకున్నాడు అందగాడు కాదు అయినా సరే ఇప్పటికి కూడా కొన్ని లక్షల మంది విదేశీ భక్తులతో సహా ఎందుకు వెళ్తున్నారు అరుణాచలం మన రమణ మహర్షి భగవాన్ రమణ మహర్షుల వారి దర్శనం కోసం నిజమైన యోగులు ఇలా చెప్తారనమాట మిగతా వాళ్ళంతా డూప్లికేట్ బాబాలు డూప్లికేట్ స్వామీజీలు డూప్లికేట్ మంత్రగాళ్ళు వీళ్ళు చెప్పేది ఏంటంటే సాధన చేసుకో మోక్షం వస్తుంది ఎవడకు కావాలి నీ మోక్షం ఎవడకు కావాలని సాధన అని అడిగేటటువంటి దమ్ము ధైర్యం వివేకత ఈ చెత్త ప్రజలకు ఉండదు కాబట్టి మీకు చావు సిగ్నల్ ఇస్తుంది అది పురాణాల్లో చెప్పబడింది ఏ అధ్యాయాల్లో ఎక్కడ ఏ పురాణంలో ఉందో కావలసినటువంటి వాడిని నన్ను అడగచ్చు నిర్మోహటంగా చెప్తాను తల్లిదండ్రులకి దూరంగా వెళ్ళిపోతున్నారనుకో వాళ్ళకి చావు అతి త్వరలో ఉంది అని అర్థం అంటే పెళ్ళం పిల్లల్ని బాగా అంటే అందరూ చూసుకుంటారు విపరీతంగా చూసుకుంటారు చూసావు చాలామంది బాగానే అటువంటి వాళ్ళకి చావు దగ్గరగా ఉంది అన్నది ఒక సిగ్నల్ ఎందువలన టూ మచ్ ఇస్ టూ బ్యాడ్ అన్నారు ఈ ఎక్కువ ఎవరైతే అటాచ్ అయ్యి ఉంటారో వాళ్ళకి దీపం ఉంటుంది చూసారా ఆరిపోయే ముందు దీపం చాలా పెద్దగా వెలుగుతారు అంటే ఎక్కువ వెలుగునిస్తుంది తపకమని ఆరిపోతుంది అంటే మళ్ళీ నేను రాలేను మళ్ళీ నేను భార్యా పిల్లలు చూడలేను అని ఎన్నో రోజుల చచ్చిపోయిన తర్వాత ఆ చూపించే ప్రేమ ఇప్పుడు చూపించేస్తాడు పిల్లల మీద అలాగే తల్లిదండ్రులకు దూరంగా ఎందుకు వెళ్తాడంటే చిన్న పిల్లాడిని మనం కనుక చూసుకున్నట్లయితే ఆ పిల్లాడిని వదిలి తల్లిని వదిలి ఆ పిల్లోడు ఉండలేడు చిన్నప్పుడు మనందరం కూడా అలా ఒక టూ త్రీ ఇయర్స్ ఉండలేము ఆ తర్వాత ఏం చేస్తాం స్లోగా డిటాచ్మెంట్ స్టార్ట్ అవుతుంది పెళ్ళి అయ్యేసరికి తల్లిని తల్లిదండ్రులను మనం మర్చిపోతూ స్లోగా వస్తాం అండ్ వెన్ మన మరణం దగ్గరికి వచ్చినప్పుడు తల్లిదండ్రులను దూరంగా వదిలేస్తాం ఎందుకంటే అది తట్టుకోలేనటువంటిది తల్లి ఒకత్తి అలాగే మన తల్లికి కనుక ఎవరికైనా సరే అనారోగ్యం చేస్తే ఇమీడియట్ మనం క్యాచ్ చేయగలుగుతాం ఒక నాలుగు రోజుల తర్వాత మనం మంచాన పడతాం అలాగే నల్ల కాకి ఎవరింటి మీదకైనా ఎక్కువ సార్లు గోడ మీద వచ్చి వాళ్తున్నా అరుస్తున్నా గా ఖచ్చితంగా మనకి చావు దగ్గరికి వచ్చినట్టే లెక్క అలాగే శని ప్రతాత్మ ఈ యొక్క ఈ ఆత్మలన్నీ కూడా పితృదేవత అనమాట ఈ యొక్క కాకి అలాగే గుడ్ల గొప్ప ఇంట్లోకి వచ్చింది అనుకోండి గ్యారంటీగా ఇంటి యజమాని మిమ్మ మీరే పోతారు మెయిన్ పర్సన్ పోతాడు సంపాదించేవాడు పోతాడు అది గుడ్ల గోప వస్తే అలాగే తీతు పిట్ట తీతు పెట్టడిస్తే ఫ్యామిలీ ఫ్యామిలీ పోతారు యాక్సిడెంట్లో చూడండి చాలా సార్లు ఒక పెళ్ళికి వెళుతూ యాక్సిడెంట్ అవుతుంది అందుకని మనం చాలా పెద్ద గొప్పోళ్ళుగా చాలా ధైర్యస్తులుగా మనకు మనమే చాలా మేధావులుగా ఫీల్ అయిపోతూ ఉంటాం గట్టిగా జ్వరం వస్తే అమ్మా అంటాం ఒక పది నిమిషాలకే అదే మంచి బలంగా ఉంటే దేవుడున్నాడా ఏంటండి మొన్న ఈ మధ్యన కర్ణాటక చెందినటువంటి ఒక వ్యక్తి గురించి అరే మంత్రాలు లేవు లేవు భాగేశ్వర్ ధామ్ అని ఒకటి ఉంటుంది కరోలి సర్కార్ అని ఉంటాడు వాడి బుద్ధి లేదు చీఫ్ మినిస్టర్లకు బుద్ధి లేదు ముందు ఎమ్మెల్యేలకు బుద్ధి లేదు ఎంపీలకు బుద్ధి లేదు వీళ్ళంతా దేవుడు వదిలేసి వీళ్ళ దగ్గరికి వెళ్తున్నారనమాట వీళ్ళే దేవుళ్ళని వీళ్ళ ప్రచారం చేయడం వల్ల వీళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల వాళ్ళు నిజంగా దేవుళ్ళ ఫీల్ అయిపోతున్నారు కాబట్టి అందులో ఎంతో మంచిగా అలాంటివి నడవకూడదురా ఫోన్ నెంబర్ చూసి పేర్లు చెప్తే ఏంటి లాభం నీకేంట్రా లాభం ఫోన్ నెంబర్ చూసి చెప్తే నీకేమైనా ఇల్లు వస్తుందా జాబ్ వస్తుందా లేకపోతే ఫోన్ నెంబర్ అవన్నీ జరిగిపోయినాయి ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆధార్ కార్డుని తీసుకుంటారు వాళ్ళు అనఫిషియల్ గా శివోహం అనేటటువంటి ప్రోగ్రామంలో ఒక వ్యక్తి యొక్క ఇలాంటి నేలన్నీ బయట ఐదు నెలల ముందు పడ్డాయి ఐదు నెలలే సాగింది వాళ్ళ వ్యాపారం ఫోన్ నెంబర్ చూసి చెప్పేస్తాడు పేర్లు ఫ్యామిలీ మెంబర్స్ ఇవన్నీ కూడా ఆధార్ కార్డులో లో ఉన్నవన్నీ దేర్ విల్ బి నెట్వర్క్ కాబట్టి ఏ బా బాగేశ్వరధామ్ ఒకడు ఉంటాడు వాడు వీళ్ళందరికీ ఏంటంటే చదువులు తక్కువ ఆడావుడు ఎక్కువ నిజంగా చదువుకున్నటువంటి వాడు ఎప్పుడు కూడా ఒక వినయంగా ఒక పద్ధతిలో ఒక సాధనలో వెళ్తాడు వీళ్ళంతా ఏంటంటే వీళ్ళు అంగే దేవుళ్లాగా వెళ్ళపలేతుంటే వెనకాల ఉన్నటువంటి వాళ్ళంతా కూడా రెచ్చగొడుతూ ఉంటారు వీళ్ళు చేస్తారనమాట వాళ్ళ దేవుడు వాళ్ళ తప్పుడు కాదు కరోలి సర్కార్ అని ఒకడు ఉంటాడు వాడు ఒకడు యూపీలో ఇలా చాలా మంది ఉన్నారనమాట కాబట్టి ఇటువంటి వాళ్ళ స్పీచ్లు ఎక్కువ విన్నా కూడా అయోగ్యుల స్పీచ్లు అనర్హుల స్పీచ్లు వాళ్ళతో సహవాసం ఇవన్నీ కూడా చేసినటువంటి వాడికి అతి త్వరలో మరణం ఉంది అని శాస్త్రాలు క్లియర్గా చెప్తున్నాయి ఎందువల్లంటే ఓ పో పోలీసులు పోలీసు నువ్వు తిరుగుతున్నావు నువ్వు తిరుగుతుంటే పోలీసు వాళ్ళు ఈ రోజు కాకపోయినా త్వరలో పట్టేస్తారు అలాగే అదృష్టహీనులతో నువ్వు తిరుగుతున్నప్పుడు తప్పకుండా ఆ దురదృష్టం నేను పట్టుకుంటుంది అయోగ్యులు అశా అశాస్త్రీయ విధానంతో ఆ తర్వాత ఈ యొక్క అవైదిక విధానాలతో ఎవరైతే ప్రచారం చేస్తుంటారో వాళ్ళకి ప్రోత్సహించినటువంటి వాళ్ళు వాళ్ళతో తిరుగుతున్నటువంటి వాళ్ళు వీళ్ళందరికీ మృత్యువు దగ్గరగా ఉంది అని మృత్యువు వచ్చిన తర్వాత అర్థం అవుతుంది ముందేమో అర్థం అవుతుంది మంచిది చెప్పే వాళ్ళకి ఏమీ కాదు కాబట్టి ఈ తీతు పిట్ట అర్జునుడే స్వయంగా చెప్తాడు కృష్ణ ఈ రోజున తీతుపి పిట్ట కనబడింది అంటే ఆ రోజే ఉప పాండవులు అందరినీ చెప్పేస్తారనమాట ఎవరు అశ్వత్థామ ఈ విధంగా మనకి ఈ కొన్ని చిహ్నాలు ఉన్నాయి మరి అవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే వినయం ఉండాలా మీకు ఏమైనా వచ్చున్నామండి మేము చెప్పడానికి ఆ మా గురుకి శుశ్రూష చేయాలి శుశ్రూష చేస్తే కొద్ది కొద్దిగా చెప్తారు అంతేగాని గురువు ఒక ప్రొఫెసర్ చెప్తుంటే ఎవర్రా మీరు అంతా అసలు నాకు చెప్తారు కామెంట్స్ పెడతారు స్టూపిడ్ ఫెలోస్ ఎప్పుడైనా సరే ఎవడైనా సరే క్లాస్ రూమ్ ఇది వినాలి విని నేర్చుకోవాలా లేకపోతే మృత్యువు కబళంలోకి వెళ్ళిపోతాం అంతేనా మృత్యు యొక్క కబలం లోకి వెళ్ళిపోయినప్పుడు ఆ ముఖంలోకి వెళ్ళిపోయినప్పుడు నిన్ను రక్షించేవాడు గురువు వాడే రమణ మహర్షి వాడే పరమహంస యోగానందీజీ వాడే ప్రభాతరంజన సర్కార్ కాబట్టి ఈ ద్వాదశ జ్యోతిర్ రాశులకి ఏ విధంగా జరుగుతాయో మనం తెలుసుకుందాం మేషరాశి ఈ మేషరాశి వారందరికీ కూడా మనకి ఆదాయ వ్యయాలను కనుక పరిశీలించుకున్నట్లయితే ఆదాయం వాళ్ళు ఎక్కువగా కనబడుతుంది కాబట్టి వచ్చేటటువంటి డబ్బు అధికంగా కనబడుతుంది ఖర్చులు తక్కువగా కనబడుతున్నాయి బంధుమిత్రులతో వాళ్ళ యొక్క ఊర్లకు మీరు వెళ్ళి వాళ్ళందరికీ కూడా మీరు వాళ్ళ ఖర్చులు పెట్టడం ఇవన్నీ కూడా ఉంటాయి అలాగే పండగలకి మీరు నేటివ్ ప్లేస్లకు వెళ్ళి వాళ్ళ ఊర్లకి అక్కడ అందరు కూడా మంచి బ్రహ్మాండంగా మృష్టాన్న భోజనాలు సామూహిక భోజనాలు చేసుకుంటూ మనం ధూమ్ధామ్గా మీరంతా కూడా చేసుకోవడం జరుగుతుంది అలాగే ఈ యొక్క మేషరాశి విద్యార్థులను కనుక మనం తీసుకుంటే వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా చదవడం అనేటటువంటివి చేస్తారు అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి కాస్త నిరాశాజనకంగా మనకు కనబడుతుంది అలాగే కేతు యొక్క గ్రహం యొక్క ప్రభావం ప్రకారం శత్రువులపై ఆధిపత్యం కనబడుతుంది మీకు శత్రువుల్ని జయిస్తారు మీరు అంతా కూడా దో మీకు సహకరించడం ఆఫీసులో మీకు ఈ సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా హెరాస్మెంట్ చేద్దాం అనుకున్నా చూసినప్పటికీ కూడా మీకు ఏం చేయలేక వాళ్ళు మీతో సహకరించుకుంటూ వెళ్తారు కాబట్టి మీకు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా టీఏలు డిఏలు అరియర్స్లు ఇవన్నీ కూడా వచ్చేయడం జరుగుతుంది ఈ విధంగా మనకి ఈ కష్టార్జితంగా బాగా శ్రమ పడతారు కష్టార్జితం రావడం కోసం అలాగే రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతులు చాలా ఎక్కువగా కష్టపడతారు వీళ్ళ యొక్క ఫలితం అనేటటువంటిది బ్రహ్మాండంగా చేస్తారు కాబట్టి కష్ట ఈ రైతులకి ఈ సంవత్సరం అంతా కూడా మనకి అధిక ఆదాయాలు రావడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి అప్పుల్ని తీర్చేయడం తర్వాత కొత్తగా మనం ఖరీదైనటువంటి వస్తువులను కొనడం ఈ విధంగా జరుగుతుంది అలాగే మేష్ రాష్ మరి సపరేట్ కాపురాలు పెట్టుకోవడం అనేటటువంటిది ఉంటుంది పెళ్ళైన తర్వాత మరి అన్నదమ్ములు వేరే కాపురాలు అలాగే వ్యాపారంలో విడివిడిగా విడిపోవడాలు అలాగే పెళ్ళిళ్ళలో తల్లిదండ్రులు విడిపోడాలు ఇలా అనేకమైనటువంటివి జరుగుతాయి అయితే ఈ రాశి వారికి ఉండాల్సినటువంటిది ఏంటంటే వీళ్ళు వీళ్ళు మగుడు వెళ్ళాలి వీళ్ళిద్దరు విడాకులు వేసుకుంటే జోక్ ఏంటంటే వీళ్ళ నాన్నలు కూడా విడాకులకి అప్లై చేసుకుంటారు ఆ విధంగా ఈ మేషరాశి వారికి కొంచెం విచిత్రంగా ఉంటుంది అలాగే వీళ్ళ పెళ్ళి చేసుకుని ఓ పక్క వీళ్ళ పెళ్లి చేసుకుంటుంటే ఇప్పుడు కొత్తగా వచ్చినాయి కదండి యాభై సంవత్సరాల వృద్ధులకు పెళ్ళిళ్ళు యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలకి అమ్మ కూడా రెడీ అయిపోతుంది తండ్రి చనిపోయిన తర్వాత నేను ఈ మధ్యన చూశాను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఆమె ఆమె భర్త చచ్చిపోయిన తర్వాత ఒక రియల్ ఎస్టేట్ వాడ భర్త బా భర్త యొక్క స్నేహితుడట ఆమెని మ్యారేజ్ చేసుకుంటుంది కొడుక్కి లండన్లో ఉన్నటువంటి కొడుకు ఫోన్ చేసి నేను చేసుకుంటున్నాను రా అంటుంది అక్కడ వాడి ముహూర్తం పెట్టుకున్నాడు ఇక్కడ ఈ ముహూర్తం పెట్టుకున్నాడు ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వారికి ఇదంతా కూడా రాహుగ్రహ ప్రభావం వల్ల ఇలా జరుగుతుందనమాట శుక్రుడితో రాహు కలవడం ఇలా కొన్ని కొన్ని నిదర్శనాలతో మనకి ఈ విధంగా ఉంటుంది చేపల రొయ్యలో చెరువులు బ్రహ్మాండంగా సాగుతాయి మరి అలాగే రైతులు ఇదే కాకుండా అగ్రికల్చరల్ లో చాలా చక్కగా మీకు జరగడం అనేటటువంటివి జరుగుతాయి మరి ఇంకా స్త్రీలకు అందరికీ కూడా మానసికంగా చాలా సంతోషంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి కాబట్టి ఈ యొక్క స్కెలిటన్ ఐడియా ఇది కోటాను కోట్ల మందికి అందరికీ కూడా కామన్ ప్లాట్ఫారం మీద చెప్పబడేటటువంటి జ్యోతిషము నాసా రిపోర్ట్స్ ఆధారంగా మనము వ్యక్తిగత జాతకాల పరిశీలన చేస్తాం నేనంతటినీ కూడా మనము నాన్ ప్రాఫిటబుల్ పద్ధతిలో మనం చేయడం వల్ల మీరంతా కూడా జనం కూడా వినియోగించుకోవచ్చు మరి చక్కగా ఈ జాతకానికి మనం ఏమిట్రా అంటే అందరికి కూడా కష్టపడితేనే వస్తుందని చెప్పామనుకోండి మాకు తెలీదా కష్టపడడం కష్టపడితే వస్తుంది ఇదంతా నాన్సెన్స్ అని పెడతాడు ఒక విధం అలా ఏమిట్రా నువ్వు పెట్టేది కామెంట్ స్టోప్ ఇట్ ఫెలో కష్ట జాతకం కష్టపడ్డం ఏమిటరా దైవానుగ్రహం కూడా ఉండాలి గురువానుగ్రహం ఉండాలి మరి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మరి ఈ యొక్క రాహు కోసం మీరు రోజు ఈ యొక్క రావి చెట్టుకి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి రోజుకు రెండు పకేట్లు చెప్పుకుని నీళ్ళిపోయండి సింపుల్ రెమెడీ చూడండి త్వర తర్వాత మనం కలుద్దాం శుభమస్తు